మేము ఈరోజు ఏం చేసినామంటే మధ్యాహ్నం లంచ్ అన్నం, బూడిద గుమ్మడికాయ కర్రీ,
అన్నం మూతి గుమ్మడికాయ,
పప్పు, మెంతంకూర పప్పు,
మెంతం కూర పప్పు, రసం,
రసం, పెరుగు.
పెరుగు.
ఫ్రూట్స్ ఏం ఫ్రూట్స్ అవి చెప్పు. అదే అట్లా తీసుకో.
గోడ గోడ జంపండు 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 జంపండు.
మా పిల్లలు గుడ్డు ఆమ్లెట్ వేసింటే పిల్లలు తింటున్నారండి, మేము తింటున్నాం. బాగుందమ్మా టేస్ట్ బూడిద గుమ్మడికాయ.
నీళ్ళు వేయాల్సిన అవసరం లేదనుకుంటా ఇది.
నీరు వస్తుంది కదా, నీరు వస్తుంది.
అదే నీళ్ళు వస్తానే ఉంది
కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొబ్బరి పొడి అట్లా వేస్తే ఇంకా టేస్ట్ వస్తుంది.
అబ్బా అబ్బా నాకు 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 మూతి గుమ్మడికాయ, నాకు మూతి గుమ్మడికాయ ఒకటి నమ్మని కొంచెం
వేస్తారా? పొద్దున ఈ వారం కూడా తాగినాడు జ్యూస్, బురద గుమ్మడికాయ జ్యూస్ నాతో పాటు.
అవునా,
బాగుంది.
బాగుందా? పండుతున్న ఎట్లా చేస్తా? ఎవరు ఎట్లా చేసినారు? దెబ్బలు పడతాయి.
ఇంకా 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 అమ్మ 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 తను
ఓమా బంగారు ఇషాన్ బంగారుది కాబెట్టు బొమ్మ కాబెట్టు. ఓ
చపాతీ.
ఉల్లిగడ్డ పోయింది.
సంతి అని పెట్టారేమో. చూడు, నేను చూడను.
నానా
నాకు గుడ్
నిన్న సౌండ్ వస్తుంది. మెత్త మెత్తగా ఉన్నాయి కదా, అంత దండే దాంట్లో వాటర్ ఉంటుంది నాన్న, అందుకట్లా మంచిది.
బాబా బాబా
దాంట్లో ఫైబర్ ఉంటుంది, ఇంకేముంటుంది, ఎన్నో విటమిన్.
ఏం తింటానమ్మా ఇది?
ఏమో కడుపులో ఏమైనా ఇది ఉన్నా కానీ అన్ని
బడికి వస్తుంది.
ఏ, ఏ,
ఇది తింటా పెద్ద ప్లేటా అదే
అదే అంటే
చేసుకుంటావా కింద?
నేను డబ్బు నువ్వు
ఉన్నాడు
తింటా తింటురా, ఒక్కొక్క పక్క తింటురా.
వేసుకో.
ఇషాన్ ఎగ్, ఇవాన్ ఎగ్ వేయించుకున్నా కానీ తినలేదు. ఎందుకు ఇవాను? గుడ్
అన్నం వేసుకో దాంట్లో.
బాయ్. అలా పెట్టుకుందిరా ఇషాన్.
దాన్ని
చాలు చాలు ఇంకా
ఇషాన్ ఎగ్ ఎగ్ మమ్ము, గుడ్ బాయ్కి ఎగ్ మమ్ము, గుడ్ బాయ్కి గుడ్డు మమ్ము.
ఇంకా కొంచెం
వేస్తా వేస్తా వేస్తా.
అవుమా
మళ్ళీ పెరుగున్న సాడికి వేయాలి కదా.
Ivan, turn this side. Sit there.
ఇంకా
Sit properly, Ivana. Bajji పెరుగన్నం బా సూపర్ ఉంటది. బాబా బాబా బా బాబా బాబా బా.
అబ్బా అబ్బా అబ్బా.
Come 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 Iva,
నువ్వు అంటున్నావు కదా Baba Bhavani.
come come Iva, sit here, sit here.
Come good bye come bye bye. పప్పు పెరుగు వేస్తాను, కొంచెం పప్పు ఏమవుతాం కానీ అన్నం కూడా పెట్టు బాబా. అట్లనే ఇవాన్ వంటలు ఏం చేసినామో చూపిస్తురా బేటా. ఎందుకన్నా సిగ్గు సిగ్గు పడుతున్నావు కెమెరా ముందుకు రాకుండా? ఓ బేబీ చూపిస్తురా నాయన, ఈరోజు వంటలు ఏం చేసినామో చెప్పు. ఏమైంది? అలా తింటా తింటా కొంచెం తింటా వస్తుందిలే. తింటే నేను కిట్ క్యాట్ చేస్తాను. కొంచెం కొంచెం ఇంకా రెండు ముద్దలు తిన్నానా? అంటే పెరగనం లాస్ట్ ఉంది బాబాయ్, దీంట్లో తిని పట్టు. పప్పన్నం తిని ఫస్ట్, పెరగనం లాస్ట్ ఉంది. తినేది తక్కువ, నీళ్ళు తాగేది ఎక్కువ. నువ్వు బాగా వచ్చిందే బాగానే ఉన్నది. మీరు అన్ని తీసేసినందుకే మీరు ఎట్లా వచ్చిన ఈగలు తీసానా? బనానా తీసేసినంది ఎవరు? బనానా నువ్వేనా? ఇషాన్ బేబీ నేనా?
అసలు పండ్లు వలిసి పాడేసి
అడగ అడుగుతున్నావు కదా.
జామ పండు అట్టినే పడేసి వద్దబ్బా, తీట ఎక్కువైందిలే. తీట.
బజ్జి బజ్జి నాది బజ్జి నాది తిను బజ్జి
వచ్చింది.
బజ్జి ఉంది లేదు తిను.
చేసిన కొడుకు.
బై మిస్టేక్ కానీ బజ్జి అనుకొని నోరు తెచ్చినాడు వాడు అన్నం పెట్టేటప్పుడు. ఆ బజ్జి పెట్ట కాముంది కదా, ఎగ్గు పెడతా, ఎగ్గు ఎగ్గు మమ్ము అన్నం కూడా కారమే తీసాను. ఓవర్ యాక్షన్ ఆపింగా ఇషాన్. నేను దగ్గర తెచ్చుకుంటున్నా.
రా. ఏయ్ వేసి ఇషాను గుండు నాన్న. బజ్జి పెట్టు, బజ్జి పెట్టు, బజ్జి పెట్టు. బజ్జి అన్నంలో పెట్టు బాబా. ఏంటో వస్తాయి ఇషాన్ ఇంకా.
ఏంది అల్లరి?
కాఫీ. ఇషాన్ అది వస్తుంది కదా నీకు? ఇషాన్ ఇవాన్కి బాబా బ్లాక్ షీప్ ఎవరు ఎవరికి వస్తుంది చెప్పండి?
సైకిల్ అడుగు
బాబా బ్లాక్ షీప్ చెప్పరా.
బ్లాక్ షీప్.
బాబా బ్లాక్ షీప్ మీ అన్నకి రాదు అసలు, ఏం రాదు మీ అన్నకి. గుడ్ బై మా ఇషాన్, అప్పుడే చెప్తున్నాడు అన్ని స్కూల్ పోకముందే కదా బేబీ.
తప్ప తప్ప
చెప్పనా?
టప్పాల్ టప్పాల్.
తప్ప తప్ప తప్ప
ఎట్లుంది బాబా బూడిద గుమ్మడికాయ కర్రీ?
ఉమ్,
ఇదైతే కుక్కర్లో వేసేసినాను ఇంకా పిల్లలు సతాయిస్తున్నారని.
ఉమ్.
ఇషాన్ జానీ జానీ ఎస్ పాపా చెప్తున్నానా? Johnny Johnny yes papa, eating sugar no papa. చెప్పు. Telling lies no papa. Open your mouth Ishan. Ha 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 ha. అన్న వచ్చినాడు కదా, వాడైతే అసలు ఏమి చెప్పాడు. Ishan come here. Ivan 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 లే, నువ్వు కాదు, నువ్వు కాదు, ఇవాన్ ఇవాన్.
ఏం చెప్పరా?
పోయం చెప్తురా బిట్టు.
చెప్తా.
చెప్పు నాన్న, గుడ్ బై చెప్పు.
చెప్పు.
బాబా బ్లాక్ షీప్ చెప్తావా? చెప్పు, స్టార్ట్.
బాగా.
చెప్పు.
ఎన్ని అన్నం ఉందా?
ఇవానికి రేపు స్కూల్ లేదంట. టుమారో అయితే హాలిడే.
ఎందుకు ప్రియా?
అని పోతున్నాడంట కిడ్స్ వరల్డ్ పోతున్నా. ఇవాన్, కిడ్స్ వరల్డ్ పోతావా?
స్కూల్ వల్ల వచ్చినప్పుడు స్కూల్ ఉందా?
మీ అమ్మ ఏమన్నా?
స్కూల్ కి పార్క్ తీసుకుపోతున్నారంట పిల్లల్ని. మొన్న నవంబర్ ఫోర్టీన్ చిల్డ్రన్స్ డే అయిపోయింది కదా.
అడుగుదాం.
చాలా పెరుగు అన్నం.
ఇదిగో.
ఆ, రసమా? వేస్తాను.
నాకు రసం వేసినావు కదా?
వేస్తాను, వేస్తాను.
పెరుగన్నం, పెరుగు వేసి, అది ఇది అది ఇది వేసినావు కదా, బాగా సూపర్ ఉంది.
కాకి కాకిది.
ఇది కలిపి
వచ్చారైనా.
మా వీడియో నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.